కూడా ఈరోజు ఏదైతే హంతకుల చేతుల్లో ఈ దేశం కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజీవ్ గాంధీ కుమారుడు, రాజీవ్ గాంధీ సతీమణి ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ, అదేవిధంగా నేషనల్ హెరాల్డ్ పేపర్ ఏదైతే ఉన్నదో నెహ్రూ గారు నడిపినటువంటి పేపర్ను ఈరోజు నలభై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం పేపరు ఏదైతే లెక్కల ప్రకారంగా ఉన్నటువంటి పేపర్లో సోనియా గాంధీ ఈరోజు ప్రధానమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని అహంకారంతో ఈరోజు సోనియా గాంధీని ఈడీని ఉపయోగించి ఏవన్గా చిత్రీకరించి సోనియా గాంధీని ఏవన్గా పెట్టి ఏ టూగా రాహుల్ గాంధీని పెట్టి ఈ దేశంలో మరేదో తప్పు చేసినట్టుగా ప్రధానమంత్రి మోడీ ఈరోజు కేసులలో ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కనుక సోదరులారా, మీరు ఒక ఆలోచన చేయాలి. ఈ రోజు ప్రధానమంత్రిగా అవకాశం రెండు సార్లు వచ్చినా రాహుల్ గాంధీ దేశం నాకు ముఖ్యమని మన్మోహన్ సింగ్ కు ప్రధానమంత్రిగా అవకాశం ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈరోజు రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను చూసి చూసినటువంటి వ్యక్తి ఈరోజు రాహుల్ గాంధీ గారు. అదే విధంగా మొన్న జరిగిన రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్లో జరిగిన ఎన్నికల్లో ముప్పై ఐదు ఓట్లతో ఓటమి చెంది ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ప్రజల హక్కులను కాపాడే విధంగా పోరాటం చేసే వ్యక్తి రాహుల్ గాంధీ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మనం వాడుకునేటువంటి రైతులు వాడుకునే ఎరువుల మీద కానీ, అదేవిధంగా ప్రజలు వాడుకునేటువంటి ప్రతి వస్తువు మీద, నిత్యావసర వస్తువుల మీద కానీ, మనం వేసుకున్నటువంటి బట్టల మీద, సబ్బుల మీద, ఆఖరికి శవం మీద కూడా బట్ట కప్పితే జిఎస్టి పన్నేసి మన రక్తం తాగే రాక్షస ప్రభుత్వం లెక్క ఈ దేశంలో కొనసాగుతా ఉంది. ఈ రోజు పన్నుల పేరు మీద దోసుకోవడం తప్ప, ఈ రోజు పన్నుల పేరు మీద తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం నుంచి పన్నులు తీసుకోవడం తప్ప మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి సందర్భం లేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని పదకొండు సంవత్సరాలలో ఇరవై రెండు కోట్ల కోట్ల ఉద్యోగాలు మనకి ఇవ్వాలి. ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు దేవుడెరుగా కానీ కులం పేరుతో, మతం పేరుతో చిచ్చు పెట్టి ఈరోజు రాజకీయ లబ్ధి పొంది పద్దెనిమిది రాష్ట్రాలలో బీజేపీ ఇతర అధికారంలో ఉన్నటువంటి ఇతర పార్టీలను కూలగొట్టి రాజకీయంగా లబ్ధి పొందుతున్నారు మోడీ అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో స్వతంత్రం తెచ్చిన పార్టీని శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మూడు వందల యాభై మంది తెలంగాణ రాష్ట్రం కొరకు అమరులయ్యారు. పన్నెండు వందల మంది బిడ్డలు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మందిలో అమరులయ్యారు.
ఆ అమరులను చూసి ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసినా ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారం కోల్పోయినా ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ ఇచ్చినటువంటి మాటలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీ పథకాలలో మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన వాళ్ళ అప్పుకు లక్ష యాభై మూడు వేల కోట్లు అసలు మిత్తి కట్టి ఈ రోజు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం కల్పించి ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ అందిస్తూ అదేవిధంగా యాభై ఎనిమిది వేల మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి తహసీల్దారులుగా ఈ శాయంపేట మండలంలో కూడా మాందార్పేటకు చెందినటువంటి సోదరుమణి డిప్యూటీ కలెక్టర్ గా గ్రూప్ వన్ గా కూడా సెలక్షన్ కావడం జరిగింది. Group one two three four లో అదేవిధంగా టీటీసీ, బీఈడి డిగ్రీ చదివిన వాళ్లకు మరి అదే వివిధ శాఖలలో యాభై ఎనిమిది వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.